ఏదో యూట్యూబ్ లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనపడితే మీరు గుర్తుకొచ్చారు నాకు ఎవడో చూస్తున్నాడు సంవత్సరానికి వంద కోట్లు అంటే ఇది కేస్ స్టడీ దే చరిత్రలోనే గొప్ప విషయం అంటే ఇది మీరు అబ్జర్వ్ చేసారు లేదు అసలు వ్యవస్థ మనం ఉన్నప్పుడు లేదండి అలాగే రాంబాబు గారే కదా పెట్టింది రాంబాబు అని అడిగాను కాదండి జనరల్ గా ఎవరి వ్యవస్థ బాగలేదండి అంత ఎందుకు పన్నీర్ లో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు ఇంకా నాలుగేళ్లు ఉన్న చెడ్డ పేరు తెచ్చుకోవటం ఏంటండి అసలు నాలుగేళ్లు వదిలేయండి అసలు పార్టీకి ఎంత డ్యామేజ్ ఇతనే కాదండి ఈ పార్టీ ఆ పార్టీ కాదులేండి మీరు మీరు మీకు తెలుసు కదా అవును చాలా డ్యామేజ్ అండి ఏదో ఇతను ఇతను ఇంకో రకంగా తయారైడు నా దగ్గర నా దగ్గరకు వచ్చినప్పుడు కేకలేస్తా ఉంటాను ఏంటి నువ్వు అంటే కేకలేస్తా ఉంటాను కొంత ఎలర ఎక్కువ జరుగుతుంది అండి నేను రాజమండ్రిలో కేసు ఉంటే కోర్టులోకి వచ్చాను ఎట్లా ఉన్నారు ఏంటి యూట్యూబ్ లో చూసి ఆశ్చర్యం వేసి రాంబా చే మీరున్న కష్టపడి తీసుకొచ్చి పెట్టారు మడి అని కూడా మనం ఒప్పించాము మీరు కూడా అడిగేసి తగ్గి అందరినీ కలుపుకొని గెలిపించారు బాధపడుతున్నారా అని ఫోన్ చేశాను అవునండి కాదండి అసలు బాబు ఈయన చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారండి పార్టీలో మీలాంటి వాళ్ళు పార్టీలో రావాలని అవునండి కొద్దిగా కొద్దిగా ఇబ్బంది ఉంది తప్పకుండా మీకే చేస్తాను బై ఎలక్షన్ అంతా కూడా నాకు ఎందుకంటే గుర్తు ఆ రోజు రాంబాబు మీ దగ్గర తీసుకొచ్చాడు మనం కలిసి కూర్చున్నాం మడి ఏంటి అది అది అందుకని గుర్తుకొచ్చి రాయినట్టున్నదాన్ని చేసాము అవునండి మీరు మీరు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చేసి పెట్టాను కదండి అవును చెప్పాను నాకు మీరు ఫోన్ చేసినప్పుడు అదే అదేం చేశారు ఈ ఎదవా ఎవడు అండి ఆ సోంబాబు అన్నవాడు అవును ఆడు నేను కోటి రూపాయలు తీసిన పెట్టాను ఆడు జైల్లో జైల్లోకి వెళ్ళిపోతామంటే ఆ పడిన నేనండి తెలుసాను కోసం సంపాదించుకోవాలంటే ఈ పది కోట్లు ఇరవై కోట్లు ఇల్లు కట్టుకోదండి అసలు మాదిక ఉన్నదే మేము దానం చేసామండి మేము ఎప్పుడు ఎప్పుడు అసలు చెయ్యి జాచుటం అంటే తెలియదండి ఉన్నాడు కొద్దిగా ఇబ్బందిగా నాకు ఉందండి ఇబ్బంది ఇబ్బంది ఉంది కాకపోతే కంట్రోల్ చేస్తున్నా అంటే కొద్దిగా టైం ఉంది కొద్దిగా మళ్ళీ మామూలు స్థితికి తీసుకురావాలండి ఇప్పుడు మళ్ళీ కూటమి దెబ్బతిని వస్తుంది అండి ఇప్పుడు తెలుస్తే అవన్నీ ఏమోనండి అది అది నాకు అర్థం అవట్లేదు మిమ్మల్ని కూడా అడగట్లేదా ఏం జరుగుతుంది రాంబాబు గారు అని కూడా ఫోన్ చేయలేదు నాకు ఇప్పటికి ఇప్పుడు నేను చేస్తున్నట్టు గణేశ్ రాంబాబు గారు ఎట్లా ఇప్పటివరకు ఫోన్ చేయలేదు అండి నేను కూడా నేను కూడా ఫోన్ చేయకండి నేను నేనే అంతే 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 అడిగినప్పుడు చెప్తారు అడిగినప్పుడు ఒకసారి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నిర్వాసితుల గురించి మాట్లాడానండి ఏదో పార్టీ ఏదో ఇస్తారని కమ్మబాటి రామ్మోహన్ రాజు మాట్లాడారు మళ్ళీ ఈ మాట్లాడాక అప్పుడు సీఎం రమేష్ కూడా నా పక్క ఉన్నాడు సతీష్ సానా సతీష్ అందరు నా పక్కన మాట్లాడినప్పుడు మంచి కోసంకి వెళ్ళాడు సీఎం రమేష్ నా పక్కన ఉన్నాదండి సీఎంఏ అమిత్ షా పక్కన ఉన్నాడు సీఎం రమేష్ సానా సతీష్ లోకేష్ బాబు పక్కన ఉన్నాడు నా చేసాను అవునండి మీరు ఫోన్ చేసినప్పుడు నేను చేసి పెట్టాను కదండి చెప్పాను మీరు ఫోన్ చేసినప్పుడు అదే అదేం చేశారు ఈ గదవా ఎవడండి ఆ సోంబాబు అన్నవాడు అవును ఆడు నేను కోటి రూపాయలు తీసిన పెట్టేవాడి